హాయ్ హలో నమస్తే and welcome to my channel Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మళ్ళీ ఒక మంచి మంచి రెసిపీతో వచ్చేసానండి మేము ముందుకి. అదే వడ. అది కూడా ఎలా అనుకుంటున్నారు, మూడు పప్పులు వేసి చేశాను. అద్భుతంగా ఉందండి, చాలా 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 అద్భుతంగా ఉంది. అస్సలు ఒక్కసారి మీరు ట్రై చేశారంటే డెఫినెట్గా ఇంకా ఎప్పుడు ఉత్తి పప్పుతో ఓన్లీ మినపప్పుతో వడలేసుకుంటాం, అలాగే ఓన్లీ శనగపప్పుతో స్నాక్స్ టైప్ వడలేసుకుంటాం. కానీ ఈ మూడు రకాల పప్పులు కలిపి చేసుకున్నామంటే డెఫినెట్గా అద్భుతంగా ఉంటుందండి ఈ వడ మాత్రం. టేస్ట్ చాలా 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 రుచిగా ఉంటుంది. అసలు మనం రెగ్యులర్గా స్నాక్స్ కింద చేసుకునే శనగపప్పు వడలు ఏమాత్రం పనికిరావు, అంత టేస్టీగా ఉన్నాయి. అఫ్ కోర్స్ శనగపప్పు కూడా కలుపుతాం, కానీ మూడు రకాలు కలుపుతాం కదండి. చాలా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా అద్భుతంగా ఉంది. బయట తినే డీప్ ఫ్రైల కంటే ఇలా ఇంట్లో చేసుకుంటే చాలా హెల్త్కి కూడా మంచిదండి. పిల్లలకి రెగ్యులర్గా బయట నుంచి తెచ్చే ఫుడ్ కన్నా ఇలా ఇంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెడితే చాలా ఇష్టపడతారు అండ్ బయట ఫుడ్ అస్సలు అడగరు. సో ఎలా చేయాలో చూపించనా? సో చూపించాలంటే ఫస్ట్ అయితే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. So let's get start our video. First అయితే ఏ కప్పు కొలతతో అయితే ఒక పప్పు తీసుకున్నామో మిగతావన్నీ కూడా సేమ్ అండి. ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు శనగపప్పు అండి. సో ఈ మూడింటిని సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి, గుర్తుంచుకోండి. తర్వాతకి ఇవన్నీ కడిగేసేయాలి. కడిగేసి మంచి వాటర్ వేసేసి ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానబెడితే సరిపోతుంది. ఫోర్ టు ఫైవ్ అవర్స్ కానీ ఒకవేళ మీకు టైం లేదు అనుకుంటే ఒక త్రీ అవర్స్ నానబెట్టినా పర్లేదు, కానీ డెఫినెట్గా అయితే ఫోర్ అవర్స్ నానితే మన పప్పు చాలా మంచిగా అవుతుంది అనేది గుర్తుంచుకోండి. అండ్ ఎక్కువ క్రిస్పీగా రావాలి అంటే కూడా ఫోర్ అవర్స్ నానబెడితే చాలా మంచిగా వస్తాయి మన వడలు. సో ఫోర్ అవర్స్ తర్వాత తీసి చూపించాను కదా. ఇప్పుడు ఇదంతా ఒక స్ట్రైనర్లో వేసేసి వాటర్ అంతా తీసేసిన తర్వాతకి సేమ్ మనం శనగపప్పు వడలకి ఎలా అయితే మిక్సీ పడతామో ఏమాత్రం వాటర్ లేకుండా ఖాళీ పప్పునే అలానే మిక్సీ పట్టేసేయాలండి. మరీ మెత్తగా పట్టేసుకోకండి, అలానే మరీ బరకగా పట్టేసుకోకండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కాస్త బరకగా ఉండేటట్టు చూసుకొని వేసేసేయండి. దీన్ని ఇలా మిక్సీలో వేయడం కంటే ఒకవేళ మీతో గ్రైండర్ అవైలబుల్ ఉంటే గ్రైండర్లో వేసేసేయండి, ఇంకా చాలా పలుకు పలుకుగా చాలా మంచిగా ఉంటుందండి. సో తర్వాతకి ఇప్పుడు మిగతా క్వాంటిటీ పప్పు ఉంటుంది కదా, అది కూడా సేమ్ అండి. ఇలానే మొత్తం వాటర్ వేయకుండా మిక్సీ పట్టేసుకోవాలి. సో లాస్ట్కి కొంచెం పప్పు మిగిలించుకోండి, మనం పిండిలో కలిపితే చాలా రుచిగా ఉంటాయి. మనం తినేటప్పుడు అక్కడక్కడ తగులుకుంటూ మస్తు టేస్ట్ ఉంటుందండి. సో ఇలా కాస్త పప్పు తీసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మిగతా వా వాయి మొత్తం వేసేసేయాలి. లాస్ట్ వాయి అప్పుడు మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి, మన స్పైసీ ఎంతైతే కావాలనుకుంటున్నామో అన్ని పచ్చిమిర్చి వేసేసి మొత్తం మిక్సీ పట్టేసేయండి. ఈసారి లాస్ట్ వాయప్పుడు పచ్చిమిర్చి మొత్తం మెదగాలి కాబట్టి మొత్తం మెత్తగా చేసేసేయండి. అప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న పిండిలో మొత్తం కూడా యాడ్ చేసేసేయండి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం యాడ్ చేసిన తర్వాతకి ఇప్పుడు ఇంది ఇందులోనే అన్ని రకాలు వేసేసుకోవాలి. నేను ఏమేమి వేయాలో ఇప్పుడే చూపిస్తాను, చూసేసేయండి. ఫస్ట్ అయితే పిండిని మొత్తం మంచిగా కలిపేసేసేయండి. నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా చూస్తున్నారు కదా, మంచిగా మన పచ్చిమిర్చి వేసి మిక్సీ కట్టినాం కదా, కాబట్టి దాన్ని మొత్తం మంచిగా ఇప్పుడే కలిపేసేయాలి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి వేసేసాం కాబట్టి పచ్చిమిర్చి వేయాల్సిన అవసరం లేదు. కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా, కొంచెం కరివేపాకు. పుదీనా చాలా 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 లైట్గా వేసుకున్నా పర్లేదు, కాకపోతే ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి కొంచెం వేయాలి అంతే. కొంచెం ఎక్కువ మంచిగా అనిపిస్తుంది పుదీనా వేయడం వల్ల అంతే. కాస్త జీల ఉప్పు వేసేసి మంచిగా కలిపేసేసేయండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలో ఉన్న వాటరే చాలా సరిపోతుందండి, మనం ఎక్స్ట్రా వాటర్ వేయాల్సిన అవసరమే ఉండదు. ఎందులో కూడా మనం మిక్సీ పట్టేటప్పుడు కానీ మనం కలిపేటప్పుడు కానీ ఎందులో కూడా అస్సలు వాటర్ యూజ్ చేయకుండా. సో చూస్తున్నారు, కలిపేసేసి మనం ఇందాక కొంచెం కూడా ఇందులో వేసేసి మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసేసేయండి. అప్పుడైతే మనకి పిండిలో అంతట్లా కలుపు కలిసిపోతుంది. తినేటప్పుడు అక్కడక్కడ తగులుకుంటూ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంత మంచిగా టెన్ మినిట్స్ పక్కన పెట్టేసామంటే మంచిగా సెట్ అవుతుందండి ఈ పిండి అంతా. ఇప్పుడు ఫైవ్ టు టెన్ మీరు ఏ అప్పుడైతే మీకు సరిపోతుంది. జీలకర్ర ఒకసారి చూసుకోండి. సరే చూపించినట్టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేసి తర్వాత సైడ్కి కొన్ని ఇలా చేతు తడుపుకోవడానికి వాటర్ పెట్టుకోండి. అప్పుడైతే మనకి వడలు మంచిగా కూడా వస్తాయి మన వడలు. సో ఇలా చేతితో అలవాటు లేని అలాంటివి ఏమైనా తీసుకొని ఇలా వేయడానికి మీకు కరెక్ట్గా వస్తుందా లేదా అనేది ఫస్ట్ అర్థమవుతుంది. రాలేదు పెట్టుకొని డైరెక్ట్ ఆయిల్లో వేసేసేయచ్చు.
మన డీప్ ఫ్రైకి సరిపడంత వడలు వేసేసేయండి. వేసేసేయకండి, మనకి ఎంత అయితే సరిపోతుందో అంత మాత్రమే వేయండి. ఎక్కువ ఓవర్లోడ్ చేస్తే కూడా పర్ఫెక్ట్గా వేగవు మన వడలు అనేది గుర్తుంచుకోండి. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈడ ఇక్కడ నాకు ఫైవ్ వడలు సరిపోయినాయి. సో ఇలానే అన్నీ కూడా చేతితో లేదా పాలిథిన్ కవర్తో వేసేసుకొని అన్నీ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోండి. చూస్తున్నారు కదా ఇక్కడ ఎంత మంచి రెడ్ కలర్గా మారిందో. ఇప్పుడు ఇంకా కాస్త కలర్ వచ్చిన తర్వాతకి తీసేసేయండి, అంతే. ఇంకా మన వడలు రెడీ అయిపోయినట్టే. చూస్తున్నారుగా ఎంత మంచిగా వచ్చినాయో. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి, అలాగే చాలా చాలా రుచిగా కూడా ఉంటాయండి. మూడు పప్పులు వేసి చేశాక రుచిగా ఉండవా? ఒక్కసారి ట్రై చేసేసేయండి, మీకే తెలుస్తుంది. సో తర్వాత వాయి కూడా సేమ్ అలానే చేసేసేయాలి. ఇవి కాస్త వేగడానికి టైం పడుతుందండి, కాబట్టి మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించేసుకోండి. అప్పుడైతేనే మనకి లోపల వరకు మంచిగా వేగి క్రిస్పీగా అలా మంచిగా అనిపిస్తుంది. లేదంటేనా మొత్తం పిండి పిండిగా ఉంటూ మనకు అస్సలు టేస్టే అనిపించదండి. సో ఇంతే, ఇంకా మన రెసిపీ రెడీ అయిపోయిందండి. ఇంత ఈజీగా చేసుకోవచ్చు మరి ఇంట్లోనే, ఎలాంటి రిస్క్ లేకుండా, బయటి ఫుడ్ పిల్లలకి పెట్టకుండా టేస్టీగా అలాగే హెల్త్కి కూడా మంచిగా చేసి పెట్టండి మీ పిల్లలకి. చాలా రుచిగా తింటారు, చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు. అండ్ చాలా ఈజీ ప్రాసెస్ కదా, మరి ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? వెంటనే మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేసేసేయండి. అండ్ ఇంకేమన్నా వీడియోస్ కావాలంటే కూడా నాకు డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి, నేను మీరు అడిగిన ప్రతి రెసిపీ చేసి పెడతాను. మర్చిపోకుండా మన ఛానల్ని ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో కొట్టేసేయండి. అలాగే ఇందులో కూడా సబ్స్క్రైబ్ చేసేసి ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి అందరికీ షేర్ చేసేసేయండి. ఇంత మంచి రెసిపీ కాబట్టి సో డెఫినెట్గా మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేసేసేయండి. Thank you for watching. అలాగే నేను లాస్ట్కి ఒక్కసారి తుంచి చూపిస్తాను చూడండి, ఒక వడ ఎంత మంచిగా ఉందో మీకే అర్థమవుతుందండి. ఈ వడని మనం ఖాళీ ఇలానే స్నాక్స్ లెక్క తినొచ్చు, లేదంటే చట్నీలో డిప్ చేసుకొని అయినా తినొచ్చు. చట్నీ అంటే మనం రెగ్యులర్గా చేసుకునే టమాటా చట్నీ అయినా బాగుంటుంది, లేదంటే కెచప్తో తిన్నా బాగుంటుంది, లేదంటే పల్లి చట్నీ చేసుకుంటాం కదా మనం టిఫిన్స్కి, స్నాక్స్కి, పునుగులకి, అలా అలా పల్లి చట్నీతో తిన్నా కూడా అద్భుతంగా ఉంటుందండి. సో నేను ఇక్కడ పల్లి చట్నీ కాంబినేషన్లో తిన్నాను, చాలా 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 రుచిగా ఉంటుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చూసారా ఎంత మంచిగా ఉందో మన వడ. ఇంతకన్నా మంచి వడలు ఉంటాయా అండి మీకు? సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసేసేయండి. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ చట్నీ చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను పల్లి చట్నీ కాంబినేషన్లో తిన్నాను, ఇంకా ఇంకా చాలా బాగుంది. మీరు ఏ కాంబినేషన్లో తిన్నా చాలా రుచిగా ఉంటాయి ఈ వడలు. So thank you for watching my video. For more videos please do like, share and subscribe to my channel. So see in the next video. Bye.